హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇల్లు చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే అత్తయ్య వాళ్ళ ఇల్లు పూర్తిగా కాదు, జస్ట్ కొంచెం అయితే చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇంకా ఎలాగో మా ఇంట్లో ఎవరం లేమండి, ఇంకా అత్తయ్య కానీ మేము కానీ ఎవరం లేము, ఖాళీగా ఉంటుంది ఇల్లు. ఇదిగోండి ఇలా ఉంటుంది. రీసెంట్గా మేము ఫెస్టివల్ ముందు క్లీన్ చేద్దాం అనేసి వెళ్ళాము. బట్ ఇంకా హౌస్ని చూసి ఇంకా మా వారు వద్దని చెప్పి మళ్ళీ తీసుకొని వచ్చారు. ఇది మనం చేయలేంలే, చాలా వర్క్ ఉంది, ఇంకా నువ్వు ఎక్కడ చేస్తావు ఇవన్నీ అనేసి. ప్రజెంట్ అందులో ఎలకలు కాపురం ఉంటున్నాయండి. ఇలా అయిపోయింది ప్రజెంట్. ఎవరం లేము కదా, అసలు ఇంట్లో ఎవరం ఉండట్లేదు. ఇంకా మేము బిజినెస్ పర్పస్లో వేరే దగ్గర ఉంటున్నాము, ఇంకా ఇంట్లో ఎవరు ఉండట్లేదు. హౌస్ మొత్తం ఇలా పాడైపోయిందండి. ఇంకా మా హస్బెండ్ భయపడుతున్నాడు, ఇది క్లీన్ చేయాలంటే ఇంకా దీంట్లో ఏమైనా స్నేక్స్ ఏమో ఉన్నా ఉన్నాయేమో అనేసి. ఇంకా వద్దులే, ఇది మనం చేయలేము, తర్వాత మళ్ళీ ఎవరిదైనా వర్కర్స్ని పెట్టి చేపిద్దాము, ఇంకా ఇంటి చుట్టూ కూడా చెత్త ఉంది కదా, వద్దు అనేసి అని అన్నాడు. ఇంకా నాకు కూడా భయం వేసింది, ఇంకా ఏంటి ఇల్లు అంతా ఇలా అయిపోయింది, ఎంత నీట్గా ఉండేదంటే. ఇది మా బెడ్రూమ్ అండి ఒకప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో. ఇంకా ఇందాక చూపించిన కిచెన్ అయితే ఎంత నీట్గా ఉంచుకునే వాళ్ళము మేమైతే. ఇంకా ఫోటోలో ఉన్నారు మా మామయ్య గారు అండి, తను ఎక్స్పైర్ అయిపోయారు. ఇంకా మామయ్య ఇంక ఇలా జస్ట్ చూపిద్దాం అనేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను. ఇదిగోండి, అప్పట్లో ల్యాండ్ ఫోన్ అండి, మా వారు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ లైఫ్లో ఇంకా ల్యాండ్ ఫోను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా ల్యాండ్ ఫోను. ఫోటోలో ఉంది మా అత్తయ్య వాళ్ళ డాడీ అండి. ఇంకా ఇది వచ్చేసి మా మామయ్య దాచిపెట్టుకున్న ఫొటోస్, ఏదో అలా ఒకటి దొరికింది అప్పట్లో. ఇంక ఇది వెనకాల మా ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ అండి. చూడండి చెత్త ఎలా ఉందో, మనుషులు లేకపోతే ఎంత దారుణంగా అయిపోయింది ఇల్లు. అసలు ఎంత నీట్గా ఉంచుకునే వాళ్ళమో ఇలా అయిపోయింది. మా అత్తయ్య లేకపోయేసరికి ఇంకా ఇల్లు అయితే చాలా ఘోరంగా ఉండే అసలు. ఇంక ఇది మన వల్ల కాదులే ఇంకా క్లీన్ చేయడం అనేసి వెనక్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇదైతే హాల్, లెఫ్ట్ సైడ్లో ఉంది కిచెన్ అండ్ లోపల చూపిస్తుంది బెడ్రూము. ఇదైతే ఫ్రంట్ అండి. ఇంకా ఇంటి ముందు చాలా పెద్ద ప్లేస్. మా అత్తయ్య ఉంటే అసలు పెద్ద పెద్ద ముగ్గులు ఇంటి ముందు ఎంత అందంగా ఉండేదో, అలా ఉండే ఇల్లు ఇలా అయిపోయింది. ఇదిగోండి, ఇది బైక్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి షెడ్ అది. ఇంటి ముందు మొత్తం చెత్త ఇలా అయిపోయింది. ఇది వచ్చేసి దేవుడి రూమ్ అండి. ఇంకా నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే ఈ దేవుడి రూమ్లో ఎప్పటికీ దీపం పెట్టేసుకొని ఎంత నీట్గా ఉంచుకునే వాళ్ళమో, ఇల్లు మొత్తం పాడైపోయిందండి ఇంకా మనుషులం లేకపోయేసరికి. ఇంకా నేను కూడా బీరువాలో ఏమైనా ఎలకలు పోయినాయా ఏంటి, బీరువాలో కూడా ఏమైనా బట్టలు ఇంకా కొట్టేసా ఏంటి అనేసి ఇంకా అన్నీ ఓపెన్ చేసి చెక్ చేశాను. బట్ బీరువా ఒకటి సేఫ్గా ఉంది. ఇంక ఇల్లు మొత్తం ఇలా అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇంక ఇదే వీడియోలో ఇంకొక చిన్న లాస్ట్ టైం నేను అన్నవరం వెళ్ళినప్పుడు ఒక వీడియో తీశాను, అది కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. మారేడుపల్లి నియోజకవర్గం మూవీ కూడా ఉందండి. ఇంకా అల్లరి నరేష్ వాళ్ళ బ్రదర్ తీశాడు. ఆ మూవీకి సంబంధించిన లొకేషన్ అండి ఇది.
చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇది వచ్చేసి రాజమండ్రి టు భద్రాచలం రూట్ మధ్యలో ఉంటుందండి. అసలు ఈ రూట్లో చూద్దామన్నా ఒక వాటర్ బాటిల్ కూడా దొరకదండి. ఇక్కడ మొత్తం వాటర్ ఫాల్స్ అలా ఉంటాయి. బట్ నాకెందుకో తీయాలనిపించింది, వీడియో తీశాను. ఇది ఎప్పటి నుంచో సెండ్ చేద్దాము చూపిద్దాము అనుకుంటున్నాను, బట్ నాకు వీలు అవ్వలేదు. ఇంక ఈ వీడియోలో కూడా యాడ్ చేసి చూపిద్దామనేసి ఈ వీడియో కూడా షూట్ చేశాను. చూడండి, అసలు దాదాపు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు మొత్తం ఘాట్ రోడ్లు, మధ్య మధ్యలో ఇంకా వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంటాయండి. యాక్చువల్గా మేము వాటర్ ఫాల్ ఫాల్ చూడడానికి అనేసి వెళ్ళాము, బట్ ఇంకా ఆ రోజు ఎందుకో గేట్స్ ఓపెన్ చేయలేదు, చూడలేదు, ఇంకా అలానే రిటర్న్ అయిపోయాము. ఇంకా అన్నవరం టూర్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి, అలా ఉండిపోయింది కదా, ఇంకొకసారి అందరికీ చూపిద్దాం అనేసి ఈ వీడియోని కూడా పోస్ట్ చేస్తున్నాను. అసలు ఎంత బాగుందంటే లొకేషన్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వాటర్ ఫాల్స్ రూట్. ఇక్కడ వండర్ ఏంటంటే ఇలా కొంచెం దూరం వెళ్ళాక అసలు కరెంట్ అనేది ఉండదు, ఇక్కడ పవర్ సప్లై ఉండదు, అసలు మనుషులు అనే వాళ్ళు ఉంటారు అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అలాంటి ఏరియాలో వీళ్ళు కొయ్యోళ్ళు అంటారు కదండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. వాళ్ళు ఎన్ని మా అంటే ఒక టెన్ హౌజెస్ కూడా లేవండి. ఇంత పెద్ద అడవిలో ఒక వెహికల్ ఉండదు, ఒక పవర్ ఉండదు, ఎలా ఉంటారో తెలీదు. గుడిసెలు వేసేసుకొని కొయ్య వాళ్ళ ఫ్యామిలీస్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారండి. అసలు ఎంత భయంకరమైన వీధిలో వాళ్ళు ఉంటారంటే అసలు చూడడానికే చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. వాళ్ళైతే మామూలుగా ఇట్లా ఈ ఘాట్ రోడ్లు దాటిన తర్వాత చిన్న ఒక విలేజ్ లాగా ఏర్పాటు చేసేసుకొని ఒక టెన్ ఫ్యామిలీస్ వరకు అలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే ఇది స్పెషల్ అంట, రోడ్ పైకి వచ్చాక బొంగులో చికెన్ అంటారు కదా, ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇంకా దీనికోసం అయితే కొంచెం ముందుకు వెళ్ళిపోయాము. బట్ ఈ కొయ్య వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు ఓన్గా కొన్ని ధాన్యాలు అనేసి పండించుకుంటున్నారండి. వాళ్ళు పండించుకోగా ఇంకా మిగిలిపోయినవి ఇట్లా సేల్ చేస్తున్నారు రోడ్ పైన పెట్టి. నేను అవి కూడా షూట్ చేస్తాను ఈ వీడియోలో, లాస్ట్లో చూపిస్తాను. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు, భద్రాచలం దగ్గరలో ఉన్న చిత్తూరు ఐడియా ఉండే ఉంటుంది, భద్రాచలం పక్కన ఉంటుంది. ఆ రోడ్లోకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా క్రాస్ చేసి వెళ్తే చాలా స్పష్టమైన ధాన్యాలు అండి. ఇదిగోండి, వాళ్ళు మందు లేకుండా పండించిన ధాన్యాలు. ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా మందికి యూజ్ అవుతుందండి. ఎవరైనా దగ్గరలో ఉంటే తీసేసుకోండి, వాళ్ళకి మనము ఒక ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము, అలాగే మన హెల్త్ కూడా బాగుంటుంది కదా. అసలు ఎన్ని రకాల ధాన్యాలు ఉంటాయో అన్ని రకాల ధాన్యాలు వాళ్ళు పండించి ఓన్గా మందు లేకుండా పండించి మరీ సేల్ చేస్తున్నారు. అసలు ఆ ఏరియాలో మనుషులు ఉంటారని అంటేనే ఎవరు నమ్మరు, బట్ చూసాకనే తెలిసింది నాకు కూడా. చూడండి ఎంత స్వచ్ఛమైన ధాన్యాలు పండించి సేల్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఇంత పెద్ద సిటీలో ఉంటూనే మనకే ఎలానో అనిపిస్తుంది ఇంతమంది మధ్యలో. బట్ ఎవరు మనుషులు లేని ప్రదేశంలో కొన్ని ఇల్లులలో ఒక టెన్ ఫ్యామిలీస్ కూడా లేవు, అందులో అడవిలో ఉంటున్నారంటే నిజంగా వాళ్ళకే హ్యాండ్సప్ చెప్పాలి అసలు నిజంగా.
అసలు నాకైతే అసలు ఆశ్చర్యం వేసింది. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్, ఇవన్నీ వాళ్ళ ఓన్గా రెడీ చేసినవి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. బాయ్.